విస్సన్నపేటలో జరిగిన ఆసరా కార్యక్రమంలో మాజీ జడ్పీ చైర్పర్సన్ నల్లగట్ల సుధారాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత నాలుగేళ్లలో నేరుగా ప్రతి ఇంటికి రేషన్ బియ్యం వస్తున్నాయి. అయితే గత ప్రభుత్వంలో అవి కావాలి అంటే రేషన్ షాప్కి వెళ్లాల్సి వచ్చేదన్నారు. ఇంకా మాట్లాడుతూ వాలంటీర్స్ వల్ల ప్రతి మనిషికి కావాల్సిన అన్ని పనులు సకాలంలో పూర్తవుతున్నాయని అన్నారు. అలాగే విస్సన్నపేటలో ముప్పై పడకల ఆసుపత్రిని ఐదు కోట్ల రూపాయలతో నిర్మించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో M P Kesineni Nani, Tiruvuru Y C P incharge Nallagatla Swamidas, Y C P party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా దానికి వెంట పడతారు. రాజకీయ నాయకులు అంటే ఏంటంటే వింటారు, వదిలేస్తారు. అలా కాదు, ఆయన ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి కాగితం నేను ఎలా దీన్ని పరిష్కరించాలన్న ఉద్దేశంతో మరి ఆయన పనిచేస్తూ ఉంటారు. గౌరవనీయులు కేశినేని శ్రీనివాసరావు నాని గారు. అలాగే ఆయన టాటా ట్రస్ట్లో ద్వారా చేసినటువంటి సేవల్లో మనం చాలా మంది దాని యొక్క లబ్ధి పొంది ఉంటాం. మీ అందరికీ గత పాతకాలం రోజులు గుర్తు చేస్తే టాటా ట్రస్ట్ నుంచి జ్వరం వచ్చినా, జబ్బు వచ్చినా, జలుబు వచ్చినా, ఏ చిన్న డెంగ్యూ, ఆ గతంలో డెంగ్యూ జ్వరాలు బాగా వచ్చేవి. ఆ జ్వరాలకి చాలా బిల్ అయ్యేది, హాస్పిటల్లో ఖర్చు అంతా కూడా టాటా ట్రస్ట్ వాళ్ళు భరించారు. కొంతమందికి మరి కిడ్నీలు ట్రాన్స్ప్లాంట్ చేయడానికి కూడా టాటా ట్రస్ట్ ద్వారా సహాయం చేయటానికి నాని గారు నేరుగా ఉపయోగపడ్డ అనేక కుటుంబాలు మన మండలంలో ఉన్నాయి. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ఆ కుటుంబాలు నాని గారికి రుణపడి ఉన్నటువంటి పరిస్థితి. అలాగే సభాధ్యక్షత వహించినటువంటి స్వామిదాస్ గారు, నాని గారు, స్వామిదాస్ గారు మీ అందరికీ తెలుసా తెలీదా? ఎప్పుడైనా చూసారా వాళ్ళని? స్వామిదాస్ గారు తెలుసా అంటే చేయొత్తండి, నాని గారు తెలుసా అంటే ఒక్కసారన్నా చూసామంటే చేయొత్తాలి. చూసారమ్మా? మేమంతా ఇక్కడ వేదిక మీకు ఈసారి కొత్తగా కనపడుతుంది. గతంలో ఇక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు ఉండేవారు కాదు గత నాలుగేళ్లలో, అవునా ఏమ్మా? కొద్దిగా ఓపిక పట్టండి. ఇంతసేపు అయింది, వీళ్ళందరూ మాట్లాడారు, మమ్మల్ని ఇంకా కూర్చోబెట్టి చెప్తున్నారంటే రెండు నిమిషాలే మాకు సమయం ఇవ్వండి, మా ఆత్మకథ కూడా మీకు చెప్పుకుంటాం. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, మరి మాజీ గారు అన్నారు కానీ తొందరలోనే ఆయన మనందరికి కూడా ఉపయోగపడే నాయకత్వంలోకి వస్తారు గౌరవనీయులు సూర్య సూర్యనారాయణ రెడ్డి గారు. అలాగే ఏఎంసీ చైర్మన్ గారు మాజీ గారు కాదు, ఇప్పుడు హాజీ గారే నాగరాజ్ రెడ్డి గారు. అలాగే మరి మహిళలైనా కానీ మీ అందరూ చూశారు కదా ఎంత వాగ్దాటితో సర్పంచ్ గారు, అలాగే ఎంపీపీ గారు, మన రాణి గారు అనర్గళంగా వాగ్దాటి చూశారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, అలాగే బాజీ గారు, శివబాజీ గారు, కుటుంబరావు గారు, ఎంపీడీఓ గారు, వేదిక వెనుకున్నటువంటి పెద్దలందరికీ కూడా నా వీరారెడ్డి గారికి, అలాగే వేదిక వెనుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా ముందు ఉన్న మీ అందరికీ నమస్కరిస్తూ ఈరోజు సభకి నమస్కారంతో మనం సభ మొదలు పెట్టుకుందాం. చాలా ఓపికగా కూర్చున్నారు. ఐదు నిమిషాలు కూర్చోండి అమ్మా లేడీస్, కొద్దిగా రెండు నిమిషాలు మేము చెప్పే మాటలు వినండి. మేము చెప్పే దాంట్లో నిజాయితీ ఉంటే వినండి. మేము చెప్పేది యథార్థంగా ఉన్నదో లేదో మీరు గ్రహించవలసిందిగా మహిళా సోదరీమణులు గారు కోరుకుంటా ఉన్నాను. సోదరీమణులు మీ అంతా కూడా చిన్న వయసు వాళ్ళు కాదు, ఒక పరిణితి చెందినటువంటి ఆడవాళ్ళు జీవితంలో ఒక స్థాయికి వచ్చి మరి గత ప్రభుత్వంలో గత రోజుల్లో మీకు అందినటువంటి మేలుని, అట్లాగే ఈ సంవత్సరము ఈ గత నాలుగేళ్లుగా మీరు పొందుతున్నటువంటి ప్రతి ఇంటికి మీకు ఏ విధంగా లబ్ధి చేకూర్చబడుతుందా అన్న విషయాన్ని ఓన్లీ మనస్సాక్షితోటి మీ అందరు కూడా ఆలోచించగలిగినటువంటి మహ మహిళలు ఒక్కసారి ఆలోచించి చూడండి అమ్మా. గత నాలుగేళ్లలో నేరుగా మీ ఇంటి మీ ఇంటి గడప దగ్గరికి బియ్యం వస్తున్నాయా లేవా? అది మీకు సౌకర్యమేనా? గతంలో మీరు ఒక కమిటీ సభ్యులు ఇళ్ల చుట్టూ తిరిగేవాళ్ళు, మీకు ఇప్పుడు నేరుగా వాలంటీర్స్ వచ్చి మీ ఇళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు అందిస్తున్నారా? అది మీకు ఆ రోజు పని మానుకొని ఒకప్పుడు ఆఫీసుల చుట్టూ మీరు తిరిగేవాళ్ళు, ఇప్పుడు ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మీకు కావాల్సినటువంటి పెన్షన్స్ కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే ఇతర సదుపాయాలు కానీ మీకు నేరుగా ఇస్తా ఉన్నారు. ఇది ఉపయోగమేనా కాదా మీకు? అట్లాగే మన విస్సన్నపేటలో మనం చూస్తా ఉన్నాం, ముప్పై పడకల ఆసుపత్రి ఐదు కోట్ల రూపాయలతోటి నిర్మాణం చేయించుకున్నాం. మరి మీ అందరికీ కూడా తెలుసు, చిన్న జబ్బు చేసినా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఎంత ఖర్చు అవుతుందో. మన ఈ విస్సన్నపేటకి ఆ హాస్పిటల్ కోసం చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గ్రామీణ నిరుపేదలకి మంచి ఆరోగ్య సరఫరా ఆరోగ్య సదుపాయం ఇవ్వాలన్న ఉద్దేశంతో హాస్పిటల్ కూడా నిర్మించుకున్నాం. ఒక్కసారి ఆలోచించండి మహిళా తల్లులు, మీ అందరు కూడా అనుభవజ్ఞులు. మీ అందరికీ ఎదుటి వ్యక్తికి చెప్పే దాంట్లో నిజం ఉందా అబద్ధం ఉందా, కలబొల్లి కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారా అని గ్రహించుకునే శక్తి ఉన్నటువంటి ఆలోచన పరులైన మహిళా మన మహిళా మనులు మీరంతా ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు పేదల బ్రతుకుల్లో ఒక మార్పు తీసుకొచ్చేటువంటి ప్రభుత్వం చేశారా లేదా, కార్యకలాపాలు చేశారా లేదా? ఆయన వందల సార్లు మన ఇళ్ళకి నేరుగా సంపదని పంప.